ఏంటి బొమ్మలో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో చూసుకుంటున్నావా ఎందుకమ్మా ఓ ఫుల్ బాటిని నాకిచ్చావనుకో తప్పటడుగులతో ముద్దు మాటలతో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో కచ్చినట్టు రెస్పాన్స్ లేదు నేనమైపోయావా మరి నేనేమైపోను మంత్రులు బాట్లు అనేక రూపాల్లో కనిపిస్తారట ప్రస్తుతం ఈ కప్పేలో బాట్లా కనిపిస్తాను దాన్ని మాత్రం అమ్మడానికి నేను ఒప్పుకోను తప్పమ్మా దేని మీద మమకారం పెంచుకోకూడదు మందు మీద మమకారం పెంచుకోవడం వల్ల నన్ను చూడు ఇంట్లో ఉన్నవాడిని అమ్మేసుకుంటానా వద్దమ్మా నా మాటను మందు మనలో కలిసిపోతుంది కప్పు మొక్కలైపోతుంది ఏది శాస్త్రీయంగా హలో ఆ నేను విజేల్ మాట్లాడుతున్నాను బాబు అనితమ్మ గారి ఆ తాగ్బోసట్ నిడ తోసేసాడు ఏమైంది అమ్మగారు కింద పడిపోయారు బాడతో మెలికి తిరిగి పోతున్నారు ఓ మై గాడ్ నాకు చాలా భయంగా ఉంది బాబు మీరు తొందరగా రండి బాబు నేను వెంటనే బయలు వచ్చేస్తాను ఈ టైం లై ఎక్కడికి అండి అనిది కింద పడిపోయిందంట నేను వెంటనే దగ్గరుండి హాస్పిటల్ తీసుకెళ్ళాలి నేరే ఎవరైనా తీసుకెళ్తారండి ఉంటారండి ఇప్పుడు మీరు వెళ్ళొద్దు ప్లీజ్ ప్లీజ్ డోంట్ డిస్టర్బ్ మాట్లాడుకో డాక్టర్ అనితకి నథింగ్ టు వరీ కాలికి దెబ్బ తగిలింది కాబట్టి పర్వాలేదు అదే కడుపుకి తగిలి ఉంటే అబార్షన్ అయి ఉండేది చూడండి నెలలు నిండుతున్న కొద్ది మీరు మీ షీస్ మై ఫ్రెండ్ డాక్టర్ అలాగా పెయిన్ ఎక్కువగా ఉంటే ఈ టాబ్లెట్స్ వాడండి అలాగే డాక్టర్ ఇంత చిన్న దెబ్బకి అంత ఇదే అయిపోతావు చిన్నదేం కాదు జరగడం జరుగుంటే చాలా పెద్ద నువ్వు ఉన్నావుగా సర్లే డాక్టర్ ఏం చెప్పారు తెలుసా నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని మనసు పాడు చేసుకోవద్దని ఎప్పుడూ సరదాగా ఉత్సాహంగా ఉండాలని కష్టమైన పనులు ఏమీ చేయకూడదని బాగా రెస్ట్ తీసుకోవాలని సమయానికి మందు మంచి ఆహారం తీసుకోవాలని జ్యూసెస్ తాగాలని ఎక్సర్సైజ్ చేయాలి ఇవన్నీ డాక్టర్ గారు చెప్పుండరు నువ్వే కావాలని చెప్తున్నావు కదా కోర్స్ ఇందులో డాక్టర్ చెప్పిన కొన్ని నేను కల్పించి చెప్పిన కొన్ని ఈ డెకరేషన్ అంతా ఎందుకో తెలుసా నా కొత్త ఫ్రెండ్ కోసం కొత్త కొత్త ఫ్రెండా ప్రస్తుతం నీ కడుపులో రెస్ట్ తీసుకుంటున్నాడు రేపు బయటకు వచ్చాక నా చెవి పట్టుకుని మా అమ్మని బెస్ట్ ఫ్రెండ్ అంటావే మరి తను ఎలాగైనా చూసుకోవటం నువ్వు చేసిన తప్పు శిక్ష ఉండో తెలుసా నేను నీ బట్టల మీద ఆ తర్వాత నీ మీద పోసేస్తాను అన్నాడంతో ఆ అత్త సువాసనలకి ఆ గుహాలింపులకి నేనేమైపోవాలి నా బట్టలేమైపోవాలి కాబట్టి అమ్మడు నా లిటిల్ ఫ్రెండ్ కోసం ఇక్కడి నుంచి నువ్వు నా మాట వినాలి తప్ప ఓకే గున తోర్లేకపోతే ఎన్ని మే పైదానో నీ పేమా అభిమానం చూస్తుంటే నాకు ఎవర్పిస్తుందో తెలుసా నాకి చంపటో ఉంటే ఈ కరుణకుచ్చు బాబాయిని బుట్టలో పెడుతాడు ఎంతకట్ట యల చపాలు ఏయ్ ఊర్కో ఏయ్ నను ఒడిసిస్ జీ జీ ఎప్పుడు ఈ దొర్డి అంతలాగే సరదాగా హుషారుగా అలవోశేస్తూ బాల్ చేస్తు ఉంటాడు ఓకే ఏయ్ కబడ్చిరా తల్లి అల్లుడితో చెప్పకుండా అలిగొచ్చేసావా చాలా మంచి పని చేశావు నా కడుపున పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను దానికి కారకుండా నేను సిగ్గుపడుతున్నాను ఆడపిల్ల అరిగి అత్తవారికి వచ్చేస్తే నాలుగు మంచి మాటలు చెప్పి పంపించాల్సింది పోయిన